అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెప్తాం. ఈరోజు మన కథ ఇద్దరు మిత్రులు. సువర్ణదేశపు రాజకుమారుడు సుసేనుడు, మగధ దేశపు రాజకుమారుడు ఆనందుడు. ఒకే గురుకులంలో శాంతికుడు అనే ముని వద్ద విద్యాభ్యాసం చేసి మంచిగా మిత్రులయ్యారు. చదువు అయిపోయాక వారు ఎవరి రాజ్యాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. కొంతకాలానికి సుసేనుడి తండ్రి కొడుక్కి రాజ్యభారం అప్పగించాలి అనుకున్నాడు. రాజయ్యాక తనకు తీరిక ఉండదన్న ఊహతో కొంతకాలం పాటు మిత్రుడితో కలిసి కులాసాగా గడపాలి అని సుసేనుడు ఆనందుడి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆనందుడు దిగాలుగా ఉన్నాడు. అతడు పొరుగుదేశపు రాజకుమారి మంజరిని ప్రేమించాడు. మంజరికి అతడంటే ఇష్టమే. త్వరలోనే పెళ్లి ముహూర్తం నిర్ణయించాలి అని అనుకుంటూ ఉండగా అనుకోని ఉపద్రవం ఒకటి వచ్చి పడింది. ఒక రోజున ఉన్నట్లుండి మంజరి తెలివి తప్పి పడిపోయింది. వైద్యులు ఎవ్వరూ కూడా ఆమెకు స్పృహ తెప్పించలేకపోయారు. కూతురి మీద బెంగతో ఆ దేశపు రాజు రాణి కూడా మంచం పెట్టాడు. ఇంచుమించు ఆనందుడి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇలాంటప్పుడు దిగులుపడి ఏం లాభం? మన గురువు శాంతికుడు దివ్యజ్ఞానంతో ఏదో ఒక ఉపాయం చెప్పగలడు. పద, అక్కడికి వెళ్దాం అని అన్నాడు సుసేనుడు ఆనందుడితో. ఇద్దరూ కలిసి గురుకులానికి వెళ్ళారు. శాంతికుడు విషయం తెలుసుకుని వింధ్యాపర్వతాలలో చిత్రాసురుడు అనే రాక్షసుడున్నాడు. వేద పండితులను అవహేళన చేసిన పాపానికి ఒక యక్షకుడు శాపం పొంది చిత్రాసురుడు అయ్యాడు. పది చేతులతో వాడు చాలా గొప్పగా యుద్ధం చేస్తాడు. వాడిని యుద్ధంలో ఓడించటం సామాన్యులకు సాధ్యం కాదు. నిస్వార్థపరులై ఒకరి కోసం ఒకరు ప్రాణాలైనా ఇవ్వగల మంచి స్నేహితులు ఒకేసారి తలపడితే వాడిని ఓడించగలడం అవకాశం ఉంటుంది. తనను ఓడించిన వాడికి వాడు ఏమడిగినా చెప్పగలడు. మంజరి యొక్క అవస్థకు కారణం వాడు తప్ప ఇంకెవ్వరూ కూడా మీకు చెప్పలేరు అని అన్నాడు శాంతికుడు. గురువర్య, ఇది ఒకరి వల్ల అయ్యే పని కాదని తెలుస్తూ ఉంది. నేను ఆనందుడికి తోడుగా వెళ్తాను. ఇది మా స్నేహానికి పరీక్ష అన్నాడు సుసేనుడు. గురువు వారిద్దరినీ కూడా ఆశీర్వదించి పంపించాడు. మిత్రులిద్దరూ కూడా కొద్ది రోజులు ప్రయాణం చేసి వింధ్యాపర్వతం చేరుకున్నారు. ప్రయాణం బడలికతో విశ్రమించుదామని అనుకునేలోగా వారికి పెడబొబ్బలు వినిపించాయి. ఉలికిపాటు నుంచి తేరుకునే అంతలోనే భీకరమైన ఆకారంతో పది చేతులతో మహాబలిష్ఠుడైన చిత్రాసురుడు వారి ముందుకు వచ్చాడు. సుసేనుడు, ఆనందుడు ఆ రాక్షసుడి మీదకి కత్తులు దూశారు.
రాక్షసుడి పట్టు నుంచి తప్పించుకుంటూ తెలివిగా వాళ్ళు వాణ్ణి గాయం చేస్తూ ఉన్నారు. కానీ రాక్షసుడి ఒంటి మీద గాయాలేమీ కూడా నిలబడటం లేదు. కత్తి ఒంటికి తగిలితే వాడు మహా సంతోషంగా నవ్వుతూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో వాడొక చేత్తో ఆనందుణ్ణి పట్టుకున్నాడు. అది చూసిన సుసేనుడు గాల్లోకి ఎగిరి కత్తితో ఆ చేతిని ఖండించేశాడు. అంతే, రాక్షసుడు ఆనందుణ్ణి వదిలి బాధతో విలవిల్లాడిపోయాడు. రాక్షసుడి బలహీనత ఎక్కడుందో ఆ మిత్రులిద్దరికీ కూడా అర్థమైంది. వాళ్ళు నేరుగా యుద్ధం చేస్తూ క్రమక్రమంగా రాక్షసుడి చేతులన్నీ కూడా ఖండించేశారు. అంతే, రాక్షసుడు పెద్ద పట్టును అరుస్తూ నేల మీద కుక్క కుప్పకూలిపోయాడు. మరుక్షణం వాడి ప్రాణాలు కూడా పోయాయి. అయ్యో, వాడిని యుద్ధంలో ఓడించాలి అని అనుకున్నాం కానీ చంపాలి అని అనుకోలేదు. ఇప్పుడు మంజరి యొక్క అవస్థకి రహస్యం ఎలా తెలుస్తుంది? ఆనందుడు బాధపడుతూ ఉండగా ఎక్కడో మెరుపు మెరిసింది. వారి ముందు శాప విముక్తి చెందిన యక్షుడు ప్రత్యక్షమై కృతజ్ఞతలను తెలుపుకుని ప్రత్యుపకారం చేస్తాను అని అన్నాడు. ఆనందుడు మంజరి దువస్ దురవస్థ గురించి చెప్పాడు. యక్షుడు వెంటనే కుత్సికుడు అనే మాంత్రికుడు మంజరిని ప్రేమించి పెళ్ళాడమని అడిగాడు. ఆమె నిరాకరించింది. ఆ కోమం కోపంతో వాడు ఆమెకు స్పృహ లేకుండా చేశాడు. కుత్సికుడు మహాశక్తివంతుడు. వాడి తలపై కుచ్చిటోపీ ఉంటుంది. దాన్ని తొలగిస్తే వాడి శక్తులన్నీ తొలగిపోతాయి. అప్పుడు వాణ్ణి సంహరించడం సులభం. కానీ ఆ కుచ్చుటోపీని తాకిన వారు శిలగా మారిపోతారు. ఆ కుత్సికుడు ఒక ఇప్పుడు దుర్భేద్యమైన ఒక కోటలో ఉంటున్నాడు. అక్కడికి వెళ్ళటం మానవ మాత్రులకు అయితే సాధ్యం కాదు. నేను మిమ్మల్ని వాడి మందిరానికైతే చేర్చగలను, ఆ పైన మీ అదృష్టం అంటూ కళ్ళు మూసుకుని తెరిచేలోగా ఆ స్నేహితులిద్దరినీ కూడా ఆ దుర్భేద్యమైనటువంటి కోటలోకి మాంత్రికుడి ఎదుట నిలబెట్టాడు యక్షుడు. హఠాత్తుగా తన ముందు ప్రత్యక్షమైన ఇద్దరు యువకుల్ని చూసి కుత్సికుడు నిశ్చేష్టుడైపోయి ఆశ్చర్యపోయాడు. అదే అవకాశంగా తీసుకుని సుసేనుడు గాల్లోకి ఎగిరి వాడి కుచ్చుటోపీని లాగేసి వెంటనే శిలగా మారిపోయి నేల మీద పడ్డాడు. మాంత్రికుడి కుచ్చుటోపీ పోయిందని గమనించగానే ఆనందుడు తను కూడా గాల్లోకి ఎగిరి కత్తితో వాడి శిరస్సును ఖండించాడు. అప్పుడు మెరుపులు మెరిశాయి, ఉరుములు ఉరిమాయి. అక్కడ కోట మాయమైపోయింది. శిలగా మారిన సుసేనుడు మామూలుగా మనిషై నేల మీద నిలిచాడు.
అక్కడ తెలివి తప్పిపడి ఉన్న మంజరి చటుక్కున లేచి కూర్చుంది. ఆమె ఎప్పటిలాగా మారటంతో తల్లిదండ్రులు ఎంతో సంతోషపడ్డారు. ఆమె ద్వారా కుత్సికుడి కథ తెలుసుకుని అయితే ఎవరో వాణ్ణి అంతం చేసి ఉంటారు అని అనుకున్నారు తల్లిదండ్రులు. ఆ ఎవరో వేరెవరో కాదని ఆనందుడని వాళ్లకు తెలియటానికి ఎన్నో రోజులు పట్టలేదు. ఇద్దరు మిత్రులు ఆదర్శ స్నేహంతో సాధించిన ఈ ఘన విజయం విన్నాక మంజరి తండ్రి ఆమెను ఆనందుడికి, ఆమె చెల్లెలు రంజనిని సుసేనుడికి ఇచ్చి వైభవంగా వివాహం జరిపించాడు. ఆ తర్వాత మిత్రులిద్దరూ కూడా తమ తమ రాజ్యాలకు వెళ్ళి పట్టాభిషిక్తులై ఎన్నో ఏళ్ళు ప్రజారంజకంగా పరిపాలన కొనసాగించారు. కథ సుఖాంతం. గురువుగారి కళ్ళజోడు కథ చెప్పుకుందాం. నాగాచారికి చత్వరం. పుస్తకం తీయాలంటే కళ్ళజోడు లేకపోతే కనిపించదు. ఆయన ఆ ఊరి బడిలో పిల్లలకి పాఠాలు చెబుతాడు. అందుకుగాని గ్రామాధికారి ప్రతి నెల ఆరు వందల రూపాయలు జీతంగా ఇస్తూ ఉంటారు. నాగాచారిది పెద్ద కుటుంబం. తల్లిదండ్రులు వృద్ధులయ్యారు. పిల్లలు ఇంకా చేతికి అంది రాలేదు. ప్రతీ నెల ఏవో అనుకోని ఖర్చులు వస్తూనే ఉంటాయి. అయినా భార్య అనుకూలవతి కావటం వలన ఎలాగో అలా రోజులు నెట్టుకొని వస్తూ ఉన్నాడు. ఇంటి సమస్యలు ఎలా ఉన్నా తన విధి నిర్వహణలో మాత్రం నాగాచారి ఎప్పుడూ ఎటువంటి తప్పు చేయడు. తనకు తానే సాటి. ఆయన ఎప్పుడూ కూడా బడికి సెలవు అనేది పెట్టడు. చక్కగా పిల్లలకి పాఠాలు బోధించేవాడు. పిల్లల చేత ప్రశ్నలకి జవాబులు రాయించి వాటిని శ్రద్ధగా పరీక్షించి తప్పొప్పులు వివరించి చెబుతూ ఉంటాడు. బడిలో రాజు, బాబు అనే ఇద్దరు కుర్రాళ్ళు ఉన్నారు. వాళ్ళకి చదువు మీద పెద్దగా శ్రద్ధ ఉండేది కాదు. గురుగారిచ్చే ప్రశ్నలకి వాళ్ళు సమాధానాలు చెప్పడంలో ఏదో ఒక తప్పులు చెబుతూనే ఉండేవారు. నాగాచారి వాళ్ళని తరచుగా మందలిస్తూ ఉంటాడు. తోటి విద్యార్థులు వాళ్ళని ఆట పట్టిస్తూ ఉంటారు. బాబు, రాజు ఈ విషయమే బాగా ఆలోచించి ప్రతీకారంగా ఏదైనా చెయ్యాలి అనుకున్నారు. ఇద్దరికీ ఒకటే ఉపాయం తోచింది. గురువుగారికి చత్వరం, కళ్ళజోడు లేనిదే అక్షరాలు కనిపించవు. అందుకని ఆయన కళ్ళజోడు దొంగిలిస్తే తమ తప్పులు బయటకు పడవు కదా అని అనుకున్నారు. ఒకరోజు వీలు చూసుకుని ఎవరూ చూడకుండా రాజు, బాబు నాగాచారి కళ్ళజోడును తీసి రహస్యంగా దాచేశారు. ఆ తర్వాత నాగాచారి కళ్ళజోడు కోసం వెతుక్కుంటూ ఉంటే రాజు, బాబు కూడా తమలో తాము ముసిముసిగా నవ్వుకుంటూ ఉన్నారు. ఆ రోజు నాగాచారి పాఠాలు సరిగా చెప్పలేకపోయాడు. విద్యార్థుల చేత ప్రశ్నలకి జవాబులు రాయించలేకపోయాడు. అలా నాలుగు రోజులు గడిచాయి.
ఆ నెల పూర్తయింది. జీతం డబ్బులు రాగానే నాగాచారి షావుకారు దుకాణానికి వెళ్ళి సరుకులకు జాబితా ఇచ్చాడు. షావుకారు అది అదేమిటి పంతులు గారు, ఈ నెల తక్కువ సరుకులు కొంటున్నారు అన్నాడు. అప్పుడే ఆ దుకాణానికి రాజు బాబు కూడా వచ్చారు. నాగాచారి వాళ్ళని చూడలేదు. ఆయన షావుకారుతో, ఏం చేస్తాం, నా కళ్ళజోడు పోయింది, కొత్తది కొనాలంటే నూరు రూపాయలు కావాలి. కడుపు మార్చుకుని ఆదా చెయ్యకపోతే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అన్నాడు. షావుకారు నవ్వి, భలేవారే, ఎన్నో ఏళ్లుగా పాఠాలు చెప్తున్నారు, అవన్నీ ఈ పాటికి మీకు కంఠస్థ వచ్చే ఉంటాయి కదా, మీకు కళ్ళజోడు లేకుండా గడవదా ఏమిటి అన్నాడు. పాఠం శ్రద్ధగా చెప్పాలంటే కళ్ళజోడు ఉండాలి. గుర్తు మీద కాకుండా పుస్తకంలో నుంచి పాఠాలు చెప్పి శిష్యులకి అర్థమయ్యేలా చేయాలి. అంతేకాదు, శిష్ పిల్లలు చేసే తప్పొప్పులు ఏ రోజుకు ఆ రోజు చెప్పాలన్నా కూడా నాకు కళ్ళజోడు ఉండాలి. కళ్ళజోడు నా కోసం కాదు, పిల్లల కోసం. ఒక నెల్లాళ్ళు నేను కడుపు మార్చుకున్నా నా పిల్లలంతా కూడా జీవితమంతా పాఠాలు నేర్చుకుంటూ ఉంటారు. నేను పాత పాఠాలే చెబుతూ కూర్చోను, కొత్త కొత్త పుస్తకాలు చదివి ఆ విశేషాలను కూడా పిల్లలకి చెబుతూ ఉంటాను. అందుకని కళ్ళజోడు నాకు తప్పనిసరి అన్నాడు నాగాచారి. ఆ మాటలు వినగానే రాజు బాబులకి తాము చేసిన తప్పు అర్థమైంది. వాళ్ళు వెంటనే నాగాచారికి జరిగింది చెప్పి తమ తప్పును క్షమించమని ఆయనకు కళ్ళజోడు వెనక్కిచ్చేశారు. గురువుగారి కళ్ళజోడు కాచేయటమంటే పిల్లలకి తమ కళ్ళు తామే పొడుచుకున్నట్లు అని గ్రహించిన రాజు బాబు అప్పటి నుంచి శ్రద్ధగా చదువుకొని మిగతా పిల్లలతో దగ్గర కూడా ప్రస్ ప్రశంసలు అందుకున్నారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేసి మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.